హాయ్ హలో ఫ్రెండ్స్, ఎట్లున్నారు? మంచిగున్నారా? నేను బాగానే ఉన్నా. ఈరోజు నేను మార్నింగ్ కట్ చేసిన బ్లౌజులు నా టార్గెట్ కంప్లీట్ అయ్యేదాకా మొబైల్ చూడొద్దు, వీడియోస్ పెట్టొద్దని ఒక కంకణం కట్టుకున్నాను నేను. అందుకే కంప్లీట్ అయిపోయింది, నా టార్గెట్ కంప్లీట్ అయిపోయింది. అయితే ఇప్పుడు వంట సెక్షన్, వంట చేయాలి. అయితే ఈరోజు లాభం లేదు, ఇంకా మోటార్ పెట్టేసుకున్నాను నేను. మోటార్ పెట్టుకుని కుట్టిన బట్టలు అయితే చాలా రోజులండి, ఎంత వర్క్ ఉన్నా మోటార్ పెట్టట్లే. ఎందుకంటే అప్పుడు మోటార్కి కరెంట్ షాక్ వచ్చింది కదా, అప్పటి నుంచి వెళ్ళి ఈరోజైతే పెట్టుకున్నా. ఇక ఇప్పుడు ఇవి కంప్లీట్ అయినాయి. నెక్స్ట్ ఈ శారీ ఇంకొక ప్లెయిన్ బ్లౌజ్ వంట చేసి అవి రెండు కుట్టాలి. అయితే ఇక మా అమ్మ నాని స్వామి కోసమేమో చపాతీలు తీసుకొచ్చింది. చపాతీలు బీరకాయ కర్రీ తీసుకొచ్చింది. ఇంక ఇప్పుడు కిచిడి చేస్తున్నా నేను. వంట చేసేసి నేను మళ్ళీ అవి రెండు కంప్లీట్ చేయాలన్నమాట. ఇది అయితే ఇంతకు మరి నీ టార్గెట్ ఏంటి, ఎన్ని కుట్టిన అక్క అనే డౌట్ కొందరికి రావచ్చు, వస్తుంది ఖచ్చితంగా, కామెంట్ చేస్తారు మళ్ళీ దాంట్లో. కానీ నేను ఎన్ని అనేది చెప్పను, ఎందుకంటే నా మేలు కోలే కోరే వాళ్ళు చాలామంది ఉన్నారు. అందులో వంద మందిలో ఒకళ్ళిద్దరు మాత్రం నాకు ఈడు కోరే వాళ్ళు ఉన్నారు, నాకు అర్థమైపోతుంది. అందుకే నేను అన్నీ చెప్పదలుచుకోవట్లేదు యూట్యూబ్లో, చెప్పకపోవడమే మంచిది. ఓకే, ఇంకా నా మంచి కోరుకునే వాళ్ళు నాకు ఎప్పుడు బ్లెస్సింగ్ ఇస్తే అది చాలు నాకు. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. మరి లైక్ చేయండి అబ్బా.